నమస్కారం, VINUKONDA NEWS స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. రైతుల ఆర్థిక సామాజిక ప్రగతిలో కేంద్ర సహకార బ్యాంకులు, సహకార సంఘాలది కీలక పాత్ర అన్న MLA chief whip GV Anjaneyulu. శావలపురంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో 72వ అఖిల భారత సహకార వారోత్సవాలు. రన్నింగ్ పోటీల్లో శావలపురం మండలం కారుమంచి గ్రామానికి చెందిన ఇండియన్ ఆర్మీ జవాన్ అంకమ్మరావు అత్యున్నత ప్రతిభ. 4 గంటల 51 నిమిషాల్లో పూర్తి. కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందన్న మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. దాడిలో గాయపడిన భీమనాథం వెంకటప్రసాద్ కు ఆర్థిక సహాయం. రైతుల ఆర్థిక సామాజిక ప్రగతిలో కేంద్ర సహకార బ్యాంకులు, సహకార సంఘాలది కీలక పాత్ర అని, వాటి బలోపేతానికి కేంద్ర రాష్ట్ర ఇతోధికంగా కృషి చేస్తున్నాయని VINUKONDA MLA chief whip GV Anjaneyulu అన్నారు. శావలపురంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో 72వ అఖిల భారత సహకార వారోత్సవాలు గురువారం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ chief whip MLA GV Anjaneyulu, DCCB chairman Makkena Mallikarjunarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా సహకార సంఘం జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడిన చీఫ్ విప్ జీవీ, నెహ్రూ హయాంలో పంచవర్ష ప్రణాళికల్లో భాగంగా మొదలుపెట్టిన కేంద్ర సహకార బ్యాంకుల వ్యవస్థ నేడు మహావృక్షంగా ఎదిగిందన్నారు.
రైతు సోదరులు అందరూ అల్పాహారం వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
జర్నలిస్ట్ సోదరులందరికీ, కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. జీడీసీసీ బ్యాంకు 72వ వారోత్సవాలు జరుపుకుంటున్నారు. వారందరికీ శుభాకాంక్షలు. ఈ కేంద్ర సహకార బ్యాంకు జవహర్లాల్ నెహ్రూ గారి టైంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంచవార్ష ప్రణాళికలో భాగంగా దీన్ని దేశవ్యాప్తంగా విస్తరింపజేశారు. చిన్న మొక్కై నాటినటువంటి సహకార సంఘాలు ఈరోజు మహావృక్షాలైనవి. రైతులకి నంబర్ 1 సేవలు అందిస్తూ ఉన్నాయి కేంద్ర సహకార బ్యాంకులు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ఆప్కాబ్ ద్వారా మరి కోట్ల రూపాయలు నిధులు అందిస్తూ, సహకారం అందిస్తూ సహకార సంఘాలని బలోపేతం చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి సహకార బ్యాంకులకు 20 లక్షల కోట్ల రూపాయలని ఈ సహకార సంఘాల కోసం వెచ్చించారు. సహకార సంఘాల ద్వారా రైతులకి మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం సేవలు అందిస్తూ ఉంది. 20 లక్షల కోట్ల రూపాయలు ఈ కేంద్ర సహకార బ్యాంకుల ద్వారా, రైతు సంఘాల ద్వారా రైతులకి మెరుగైన సేవలు అందించడం అనేది చాలా గొప్ప విషయం. దీన్ని భవిష్యత్తులో ఇంకా ఎన్డీఏ ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇంకా బలోపేతం చేస్తాం. రైతాంగానికి నంబర్ 1 సేవలు అందిస్తాం. మరి గతం నుండి కూడా ఎరువులు, విత్తనాలు సకాలంలో ఇవ్వడంలో ఈ కేంద్ర సహకార బ్యాంకులు కూడా కీలక పాత్ర పోషించాయి. ఈరోజు మక్కెన మల్లికార్జున గారు జిల్లాలో అన్ని సొసైటీలను బలోపేతం చేస్తున్నారు. ఇంకా రైతులకి వేల మందికి, ఎక్కువ మందికి సేవలు అందించాలని చెప్పేసి ఆ రైతులకు అందించే సేవలను విస్తరింపజేస్తా ఉన్నారు GDCC bank chairman Makkena Mallikarjuna గారు. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఈ యొక్క సేవలు గతంలో ధాన్యం కొనుగోలు, కందులు, అట్లాగే అనేక శనగలు, కందులు ఇలాంటివి ధాన్యం కొనుగోలు ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క సొసైటీల ద్వారా కొనుగోలు చేయడం జరిగింది. రైతులు ఇబ్బంది పడుతున్నప్పుడు సొసైటీల ద్వారా వాళ్ళు పండిన పంటను కొనుగోలు చేసి రైతులకు కొండంత అండగా ఇవ్వడం, రైతులు గిట్టుబాటు ధర ఇవ్వడంలో, ట్రాన్స్పరెంట్గా సేవలు అందించడంలో కేంద్ర సహకార బ్యాంకు గొప్ప సేవలు అందించడం ఎంతో అభినందనీయం. అట్లాగే ఈరోజు రైతులకు రుణాలు ఇవ్వడం కానీ, విత్తనాలు అందించడంలో కానీ, పురుగు మందులు ఇవ్వడంలో కానీ మరి తక్కువ ధరలకు రైతులకు ఇచ్చి వాళ్ళ యొక్క ఆర్థిక ప్రగతికి బాటలేస్తున్నారు. వీరి బ్యాంకు నుండి 7% వడ్డీకే, తక్కువ వడ్డీకే రైతులకు రుణాలు ఇస్తున్నారు. దాని నుండి మళ్ళీ పావలా వడ్డీకి రైతులకు అందించడం కోసం ప్రభుత్వం 3% మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇంట్రెస్ట్ వీళ్ళకి పే చేస్తున్నాం, బ్యాంకులకు పే చేస్తున్నాం. అంటే పావలా వడ్డీ రుణాలకి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం రైతులకు రుణాలు ఇచ్చి, రైతులకి పెట్టుబడులకు ఇచ్చి పంటలు బాగా పండించుకోవడానికి తోడ్పాటునిస్తుంది. రైతులకి సహకారం ఇస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పావలా వడ్డీ రైతులకు ఇస్తున్నాం. గతంలో 5 ఏళ్ల వైసీపీ పాలనలో రైతులకు ఎందుకు ఇవ్వలేదు పావలా వడ్డీ? ఎక్కడిచ్చారు 5 ఏళ్ళు? 5 ఏళ్ళు రైతులకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేశారు, రైతాంగాన్ని ముంచేశారు, పావలా వడ్డీ రుణాలు ఎత్తేశారు, మాటల్లో చూపించారు, చేతల్లో ఎత్తేశారు. ఎక్కడ రైతులకి పావలా వడ్డీ రుణాలు ఇవ్వకపోవటం, వడ్డీ లేని రుణాలు 1,00,000 రూపాయల దాకా వడ్డీ లేని రుణాలు అది ఎత్తేశారు. పావలా రుణాలు సరిగా అందించలేకపోయింది గత ప్రభుత్వం. రైతులకి ఇన్సూరెన్సు, రైతు పంటలకు ఇన్సూరెన్సు పంట బీమా ఇన్సూరెన్సు చెల్లింపులు లేకుండా గత ప్రభుత్వంలో రైతులకు తీరని అన్యాయం చేశారు. ఆ విధంగా రైతులకు తీరని ద్రోహం చేసినందువలన రాష్ట్రం వైసీపీ పాలనలో ఆత్మహత్యల్లో దేశంలో రెండో స్థానానికి వెళ్ళింది. చాలా సిగ్గుపడాల్సిన విషయం, చాలా బాధపడాల్సిన విషయం. రైతుల ఆత్మహత్యలో దేశంలో రెండో స్థానానికి ఎదగటం అంటే మరి ఆ రోజు రైతులకు తీరని ద్రోహం చేశారు, అన్యాయం చేశారు. రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వలేదు. మరి రైతులు పండిన పంటని కేంద్ర సహకార బ్యాంకుల ద్వారా కానీ పండిన పంటలు గిట్టుబాటు ధర ఇవ్వలేదు. పండిన పంటల్ని, ధాన్యాల్ని వీటిని కొనుగోలు చేయలేదు. కొనుగోలు చేసిన వాటికి డబ్బులు సరిగా ఇవ్వలేదు. ఆ విధంగా చేయడం చాలా బాధాకరం. ఇప్పుడు మహిళా సంఘాలకి రుణాలు ఇస్తున్నారు కేంద్ర సహకార బ్యాంకు, అభినందనీయం. అదేవిధంగా ఈరోజు రైతులందరూ ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. గత వైసీపీ పాలనలో ఈ క్రాప్ బుకింగ్ సరిగా చేయలేదు. పంట నష్ట పరిహారం వస్తే కొంతమంది దాన్ని దోచేశారు, రైతులకు అన్యాయం చేశారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా పంట నష్టం జరిగితే, తుఫాను వలన కానీ అకాల వర్షాల వలన కానీ పంట నష్టం జరిగితే ఈరోజు పంట ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి నేరుగా రైతు అకౌంట్కి నేరుగా వస్తుంది. అందుకే దయచేసి ఈ క్రాప్ బుకింగ్ బాగా చేయాలని చేయించుకోవాలని రైతు సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అధికారులు ఆదేశించాం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఊరూరా తిరిగి పొలాలన్నీ ప్రతి ఎకరం ఈ క్రాప్ బుకింగ్ చేయండి, వాళ్ళు ఏ పంట వేసినా ఆ పంటని ఈ క్రాప్ బుకింగ్ చేయమని అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. అది అమలు చేస్తారు. ఈ క్రాప్ బుకింగ్ చేయించుకోవాల్సిందిగా రైతు సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
న్యూట్రీ ఫ్రెష్ ఫామ్ అల్ట్రా సంస్థ ఆధ్వర్యంలో పూణేలోని తపోవాడిలో జరిగిన అల్ట్రా ట్రైల్ మారథాన్ 50 కిలోమీటర్ రన్నింగ్ పోటీల్లో శావలపురం మండలం కారుమంచి గ్రామానికి చెందిన ఇండియన్ ఆర్మీ జవాన్ పోల అంకమ్మరావు అలియాస్ విజయ్ కుమార్ అత్యున్నతమైన ప్రతిభని కనబరిచి ప్రథమ స్థానంలో నిలిచారు. 50 కిలోమీటర్ల మారథాన్ పరుగు పందెంలో 4 గంటల 51 నిమిషాల్లో పూర్తి చేసి అంకమ్మరావు ప్రథమ స్థానంలో నిలిచారు. అంకమ్మరావును న్యూట్రీఫేస్ ఫామ్ ప్రతినిధులు ఘనంగా సత్కరించి 25,000 రూపాయల నగదును, బహుమతిని, ప్రశంసా పత్రాన్ని, మెమొంటోను అందజేశారు. వచ్చే డిసెంబర్లో జరగనున్న అల్ట్రా ట్రైల్ మారథాన్ పోటీలకు అంకమ్మరావును ఎంపిక చేశారు. అంకమ్మరావు మాట్లాడుతూ 17 ఏళ్లుగా ఇండియన్ ఆర్మీలో సైనికుడిగా విధులు నిర్వహిస్తూ రన్నింగ్ పై ఉన్న ఆసక్తితో పోటీల్లో పాల్గొంటున్నట్లు తెలిపారు. మారథాన్లో ప్రథమ స్థానాన్ని సాధించడం పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు. అంకమ్మరావును వారి కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు అభినందించారు.
Ankamma Rao Pola, एक बार जोरदार तालियां होनी चाहिए। हमारे विनर है for Nutrifresh Farm Ultra 2025, receiving his award from Ganesh sir, who's the co-founder of Nutrifresh. और अनकम्मा का जो टाइमिंग है दोस्तों, किसको लगता है कि 5 घंटा 9 मिनट था एजू का, उससे कितना कम हो सकता है? 5 मिनट कम होगा क्या? 4 hours 51 minutes and 19 seconds.
एक बार जोरदार तालियां बजा दीजिए। चलिए, all of you, yes, what an achievement. और ये एक फौजी है, आर्मी में है, और कहाँ से, कौन सी यूनिट से आप हैं, जरा बताइए।
मैं सीएफआईडी से हूँ सर। हमारा ब्रिगेडियर साहब है, एसपीएस राजीव साहब हमारे कोच साहब है। साहब ने मुझे इतना मोटिवेट करके मुझे इधर यहाँ तक भेजा है सर। उनके लिए मैं स्पेशल thank you बोलना चाहता हूँ एसपीएस राजीव साहब को। Thank you sir.
और एक बात सर के बारे में मैं बताना चाहता हूँ कि ये 6 डेज अ वीक काम करते हैं ना, 6 दिन हफ्ते में काम रहता है आपको कुछ ना कुछ, और एक दिन संडे को आपको ज्यादा रनिंग का मौका मिलता है, और उस एक दिन की रनिंग में देखिए क्या अचीवमेंट है। What a wonderful achievement. Congratulations. May I request all our winners to please step on the podium once to take a picture. एक बार जोर से तालियां बजा दीजिए for all of these gentlemen, the winners in the men's category, NutriFresh Farm Ultra 2025. Congratulations to all of you. Very well done.
YSR Congress party కార్యకర్తలకు ఎల్లప్పుడూ పార్టీ అండగా ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ మెంబర్, వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. ఇటీవల దాడిలో గాయపడిన టి అన్నారం గ్రామానికి చెందిన భీమనాథం వెంకట ప్రసాద్ సతీమణి శ్రావణీలకు బొల్లా బ్రహ్మనాయుడు ఆర్థిక సహాయం అందజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంకట ప్రసాద్ కుటుంబానికి 2 లక్షల ఆర్థిక సహాయం అందజేయగా, మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అదనంగా ₹1 లక్ష సహాయం అందజేశారు. వినుకొండ నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికై శుక్రవారం ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు కార్యాలయ వర్గాలు గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రజా దర్బార్కు ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరవుతున్నట్లు తెలిపారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారని వెల్లడించారు. ఈ సందర్భంగా సమస్యలు ఉన్నవారు నేరుగా చీఫ్ విప్ జీవీని కలిసి సమస్యలు వివరించవచ్చని ఆయన కార్యాలయం ప్రతినిధులు సూచించారు. పాడి పశువులు ఉన్న రైతులు ప్రభుత్వం సబ్సిడీపై గేదెలకు ఆడదూడ జన్మించే సెక్స్ స్టార్టెడ్ సెమెన్ ను సద్వినియోగం చేసుకోవాలని వినుకొండ ఏరియా అసిస్టెంట్ డైరెక్టర్ నెలవల్లి శ్రీరాములు తెలిపారు. వినుకొండ మండలంలోని ఏనుగుపాలెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ, రాష్ట్రీయ గోకుల్ మిషన్ ఆధ్వర్యంలో ఉచిత పశు వైద్య శిబిరం గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా 24 గేదెలకు గర్భకోశ చూడీ పరీక్షలు, 22 గేదెలకు సాధారణ చికిత్సలకు వైద్యం నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఏడీ డాక్టర్ నెలవల్లి శ్రీరాములు మాట్లాడుతూ పాడి రైతులకు ఇటువంటి పశు వైద్య శిబిరాలు ఆర్థికంగా తోడ్పాటును అందిస్తాయని ప్రతి ఒక్కరూ పశు వైద్య శిబిరాలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా పాడి రైతులకు మినరల్ మిక్చర్స్, నట్టల నివారణ మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వినుకొండ మండల పశువైద్య శాఖ అధికారి డాక్టర్ పి అమీర్ బాషా, నూజెండ్ల మండల పశువైద్యాధికారి డాక్టర్ డి శివాజీ, గ్రామ నాయకులు మాదినేని ఆంజనేయులు, గుమ్మ సీతారామయ్య, గుమ్మ మల్లికార్జున, పశుసంవర్ధక సిబ్బంది పాల్గొన్నారు. శావల్యాపురం మండలం కారుమంచి గ్రామం నందు గురువారం ప్రభుత్వ chief whip GV Anjaneyulu Katuri medical college వారి ఉచిత మెడికల్ క్యాంపును లాంఛనంగా ప్రారంభించారు. జీవీ మాట్లాడుతూ పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను ఉచితంగా అందించేందుకు కాటూరి మెడికల్ కాలేజ్ ముందుకు రావడం అభినందనీయమన్నారు. గ్రామీణ ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
Katuri hospitals and medical college మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలకు కూడా చాలా హెల్త్ క్యాంప్స్ పెట్టి మంచి వైద్యాన్ని అందిస్తున్నారు. ఉచిత మందులు కూడా ఇవ్వడం ఎంతో అభినందనీయం. ఈరోజు కారుమంచి గ్రామం, శావల్యాపురం మండలంలోని కారుమంచి గ్రామంలో health camp Katuri hospitals and medical college వాళ్ళు హెల్త్ క్యాంప్ పెట్టడం ఎంతో అభినందనీయం. ఈరోజు ఇలాంటి హెల్త్ క్యాంప్స్ మారుమూల గ్రామాల్లో చాలా అవసరం. ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం ఇలాంటి సేవలు కొనసాగించాలని కోరుతున్నా. మొబైల్ మాడ్యులర్ హాస్పిటల్ ఈ బస్సుని మరి వెళ్ళి అన్ని టెస్టులకి, ఈసీజీ టెస్టులకి, అలాగే బ్లడ్ టెస్టులకి, ఇలాంటివన్నీ కూడా ఒక మోడర్న్ ఎక్విప్మెంట్ తోటి భవిష్యత్తులో కూడా అలాగే వినుకొండ ప్రాంతంలో, పల్నాడు జిల్లాలో కూడా ఎక్కువ క్యాంపులు పెట్టాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. 1,63,00,000 మందికి వరల్డ్ హెల్త్ 25 లక్షలు, ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా ఈరోజు 1,63,00,000కి హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తూ ఉంది. రేపు సంక్రాంతి సందర్భంగా ఈ స్కీమ్ని అందజేస్తున్నాము. మరి నిరుపేదలు ఉన్నారు, సెంటు భూమి లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని పేదలు ఉన్నారు. అలాంటి వారు అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేని పరిస్థితి. ఎన్టీఆర్ వైద్య సేవ పరిధి దాటినప్పుడు ఇలాంటి విశిష్టమైన సేవలు ఎంతో ఉపయోగపడతాయి. ఈరోజు ఇతర రాష్ట్రాల్లో లేకపోయినా మన రాష్ట్రంలో వరల్డ్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చి 1,63,00,000 మందికి 25 లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో ఎక్కడ కావాలన్నా 25 లక్షలతో ఈ హెల్త్ ఇన్సూరెన్స్ చేయడం జరుగుతూ ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ప్రజలందరూ, నిరుపేదలందరూ జేజేలు పలుకుతున్నారు. మొదటగా నిరుపేదలకు దీన్ని అందుబాటులో తీసుకొచ్చాం. భవిష్యత్తులో దీన్ని ఇంకా విస్తరింపజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ప్రజలకి మెరుగైన వైద్యం ఇవ్వాలి, అట్లాగే లైఫ్ టైం పెంచాలి, అట్లాగే మంచి ఆహారం, పౌష్టికాహారం విలువల్ని ప్రజల్లో అందరిలో ఒక అవగాహన కల్పించడానికి ప్రభుత్వం కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీంతో పాటు గ్రామాల్లో వైద్య సేవలు అందిస్తున్నారు ప్రభుత్వం ద్వారా. బీపీ టెస్టులు, షుగర్ టెస్టులు అటు కేంద్ర ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఈ డోర్ టు డోర్ ఇంటింటికి తిరిగి ప్రతి వారికి కంప్యూటరైజేషన్ హెల్త్ కార్డు మెయింటైన్ చేస్తా ఉన్నారు.
వినుకొండ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల శ్రీ మంజునాథ ఆలయం వద్ద కొందరు బహిరంగంగా జంతు వధలను మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ అడ్డుకున్నారు. జంతువులను వధించి అమ్మకాలను నిర్వహిస్తున్నారని సమాచారం మేరకు మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ సంఘటనా స్థలానికి చేరుకుని జంతువుల మాంసం అమ్మకాలు నిర్వహించేవారు బహిరంగ వధించరాదని, ప్రజలకు ఇబ్బందులు కలిగే విధంగా రోడ్లపై అమ్మకాలు నిర్వహించరాదని హెచ్చరించారు. ఇక నుంచి జంతువధ అమ్మకాలు చేయదలిచిన వారికి తిమ్మైపాలెం రోడ్లో ఏర్పాటు చేయనున్నట్లు కమిషనర్ తెలిపారు.
పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి, కారంపూడి రోడ్లో ప్రతి గురువారం, ప్రతి ఆదివారం ఇక్కడ మరి గేదెల్ని, దూడల్ని రోడ్డు పైన కోసి ఇక్కడ వ్యాపారం చేస్తుంటారు. మరి ఈ వారం నుండి వీళ్ళని ఇక్కడి నుంచి మరి తిమ్మాయిపాలెం రోడ్లో ఉన్న స్లాటర్ హౌస్ ఏదైతే ఉందో అక్కడ మన గౌరవ మన వినుకొండ శాసనసభ్యులు, మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ వారు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళ ప్రయోజనార్థం 10 లక్షల రూపాయలతో అక్కడ బిల్డింగ్ని ఆధునీకరించడం జరిగింది. సో వీరందరినీ కూడా అక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి అంటే ప్రతి గురువారం, ప్రతి ఆదివారం ఈ వారం నుండి ఇక్కడ మరి దూడల్ని, గేదెలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కోయటం కానీ అమ్మడం కానీ నిషేధించబడింది. దయచేసి పబ్లిక్ కూడా అర్థం చేసుకుని ఆ తిమ్మాయిపాలెం రోడ్లో ఉన్న మన స్లాటర్ హౌస్ ఏదైతే ఉందో ఆ స్లాటర్ హౌస్ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.